హలో అందరికీ, welcome back to our channel News Guidance. ఒక కొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మహాశక్తి పథకంలోని ఉచిత బస్సు ప్రయాణం అఫీషియల్గా డేట్ అయితే వచ్చేసిందండి. మన ఏపీ రవాణా శాఖకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ గారు మహాశక్తి పథకంలోని ఉచిత బస్సు ప్రయాణం గురించి ఉత్తర్వులు జారీ చేశారు. అయితే త్వరలోనే ఉచిత బస్సు ప్రారంభించనున్నామని, ప్రతి మహిళ దీనిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలియజేశారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి తాము ఇచ్చిన ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా పూర్తి చేసే దిశగా అయితే అడుగులను వేస్తుంది. ఒక్కసారి మనం తెలంగాణ, కర్ణాటక స్టేట్లను కానీ గమనించినట్లయితే అక్కడ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆల్రెడీ అమల్లో అయితే ఉందండి. అయితే ఇప్పుడు మనం ఉచిత బస్సు ప్రయాణానికి ఎవరెవరు అర్హులు, ఏ ప్రూఫ్స్ కలిగి ఉండాలి, అయితే ఈ ప్రయాణం అనేది ఎక్కడ నుంచి ప్రారంభమవుతుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. రవాణా శాఖకు సంబంధించిన వారు ఈ ఫ్రీ బస్ను వైజాగ్ నుంచి ప్రారంభించాలి అన్న ఆలోచనలో అయితే ఉన్నారండి. అయితే మనం మన ప్రయాణాన్ని ఆర్టీసీ బస్సు ద్వారా లేదా పల్లె వెలుగు బస్ ద్వారా, ఎక్స్ప్రెస్ ఆర్టీసీ ద్వారా అయినా మన ప్రయాణాన్ని మనం సాఫీగా కొనసాగించవచ్చండి. అయితే మహాశక్తి పథకంలోని ఉచిత బస్సు ప్రయాణంలో మనం ఉచితంగా ప్రయాణం చేయడానికి ప్రతి మహిళ ఆధార్ కార్డును కలిగి ఉండాలండి. అంటే ఆధార్ కార్డ్ అంటే మన ఫోన్లో తీసుకున్నది కానీ, అలాగని జిరాక్స్ కాపీస్ కానీ అలా కాదండి. మనం చేతిలో అయితే పట్టుకొని దీన్ని క్యారీ చేయాలి. లేదా ఓటర్ ఐడి ఇంకా మన రేషన్ కార్డుతో కానీ మనం ప్రయాణం చేయొచ్చండి. ఇలా ప్రయాణం చేసే ప్రతి మహిళకు టికెట్ను కూడా అందజేస్తారండి. ఆ టికెట్లో సున్నాను మెన్షన్ చేసి ఉంటారండి. ఎందుకంటే మనం ఉచితంగా ప్రయాణం చేశాము అని తెలుసుకోవడానికి. అయితే ఈ విధంగా ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రతి మహిళకు ప్రతి ఒక్క విధంగా ఉపయోగపడుతుందండి. ఒక ఉదాహరణకు స్టూడెంట్కు తన స్కూల్ లేదా కాలేజ్కి చేరుకోవడానికి, ఒక ఉద్యోగికి తన కార్యాలయానికి చేరుకునేందుకు, రోగులకు హాస్పిటల్కి ప్రయాణించేందుకు, చిరు వ్యాపారులకు మరియు చాలామందికి అయితే ఉపయోగకరంగా అయితే ఉంటుందండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.